Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, EPFO ఉద్యోగులకు గుడ్ న్యూస్. రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన కొత్త రూల్స్ ఇవే. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక కొత్త సంవత్సరంలో ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ఉద్యోగుల సౌకర్యాలను పెంచబోతుంది. ఈపీఎఫ్ ఖాతాదారు ఆసక్తిగా అనుగుణంగా రూల్స్లో కొన్ని మార్పులు చేయనుంది. ఈపీఎఫ్ కాంట్రిబ్యూటర్లను సంతోషపెట్టే ఫెసిలిటీస్ అందించనుంది. ఈ మార్పుల ఉద్దేశంతో పీఎఫ్ ఖాతాదారులు వారి పెన్షన్ నిధులను సానుకూలంగా అండ్ సమర్థవంతంగా సంతోషపెట్టే ఫెసిలిటీ అందించనుంది. ఈ మార్పుల ఉద్దేశం పీఎఫ్ ఖాతాదారులు వారి పెన్షన్ నిధులను సమయానుకూలంగా అండ్ సమర్థవంతంగా ఉపయోగించేలాగా చూడడమే. ఎదురుచూపులు ఉండవు. ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోవచ్చు. పీఎఫ్ నిబంధనల కొత్త మార్పుల ప్రకారం ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత వారి పెన్షన్ మొత్తం కోసం ఎక్కువ రోజులు వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఈపీఎఫ్ఓ పీఎఫ్ కంట్రిబ్యూటర్లు అందరికీ ఏటీఎం కార్డు తరహా కార్డులను అందించబోతుంది. మీరు ఏటీఎం కార్డ్స్ ఉపయోగించి మీ బ్యాంక్ ఖాతా నుంచి డబ్బును తీసుకున్నట్లే పీఎఫ్ కార్డులో ఏదైనా ఏటీఎంకి వెళ్ళి పీఎఫ్ ఖాతా నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. ఈ సదుపాయం రెండు వేల ఇరవై ఐదులో అందుబాటులోకి వచ్చింది. ప్రతి నెల పదిహేను వేలకు పైగా పీఎఫ్ ఖాతాలో జమ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఉద్యోగులు తమ ప్రాథమిక వేతనంలో పన్నెండు శాతానికి సమానమైన మొత్తాన్ని పీఎఫ్ ఖాతాకు జమ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న రూల్స్ ప్రకారం పీఎఫ్ ప్రస్తుతం ఉన్న రూల్స్ ప్రకారం పీఎఫ్ ఖాతాలో జమ చేసే మొత్తం నెలకు పదిహేను వేలకు మించకూడదు. ఇటీవల చేసిన మార్పు ప్రకారం ఈ గరిష్ట పరిమితిని తీసేశారు. ఉద్యోగుల మూల వేతనానికి బదులు వాస్తవ జీతం ఆధారంగా పీఎఫ్ కంట్రిబ్యూషన్లు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇది అమలులోకి వచ్చిన తర్వాత ఉద్యోగులు మొత్తం మొత్తంలో ఈపీఎఫ్ ఖాతాలో డిపే డిపాజిట్ చేయడానికి వీలవుతుంది. తద్వారా పదవీ విరమణ సమయానికి పెద్ద మొత్తంలో సంపద పోగ పోగుపడుతుంది. మరింత ఎక్కువ పెన్షన్ పొందడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఈపీఎఫ్ వ్యవస్థల ఉన్నతీకరణ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన IT మౌలిక సదుపాయాలను కూడా అప్లోడ్ చేయబోతుంది. ఈ ప్రక్రియ పూర్తి అయితే చాలా పనులు మానవ ప్రమేయం లేకుండా ఆన్ ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ ద్వారా జరిగిపోతాయి. అంతేకాదు, భవిష్య నిధి ఖాతాదారుల క్లెయిమ్లు పరిష్కారం మరింత వేగం పుంజుకుంటుంది. వాళ్లకు తద్వారా డబ్బులు కూడా అందుతాయి. ఈక్విటీలో పెట్టుబడులు. ఈపీఎఫ్ఓ ఈక్విటీలో పెట్టుబడి పెట్టడానికి కొత్త అవకాశాలను కూడా పరిశీలిస్తుంది. దీనివల్ల పీఎఫ్ ఖాతాదారులు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్లో కాకుండా నేరుగా ఈక్విటీలో పెట్టు కూడా పెట్టుబడి పెట్టవచ్చు అని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి వచ్చిన కొత్త రూల్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.